అలాగే నాగమల్లేశ్వరరావు కుటుంబ విగ్రహావిష్కరణ. నాగమల్లేశ్వరరావు మీద ఏంటంటే ముప్పై కోట్ల బెట్టింగ్ చేశారనే ఆరోపణలు, గవర్నమెంట్ రాదని తెలిసిన తర్వాత ఆ భయంతో వాళ్ళకి ఎక్కడ చేయాల్సి వస్తుంది, ఆ పే రీపే చేయాల్సి వస్తుందనే భయంతో అతను సూసైడ్ చేసుకున్నాడని చెప్పేసి టీడీపీ కానీ ఇతర పక్షాలు కానీ మాట్లాడుతున్నమాట. ఓవరాల్గా ఈ ఎపిసోడ్లో ఎవరేంటి, ఎవరు ఈ రపారపా కార్యక్రమాలు, ప్లేకార్డులు ఏంటి అంటే వైసీపీ ఏ దిశగా రాష్ట్రాన్ని నడిపించాలని చూస్తుంది, ప్రతిపక్షంలో ఉంటూ ఏ దిశగా రాష్ట్రంలో భయోత్పాతం సృష్టించాలని చూస్తుంది, ఇవన్నీ కూడా ఈరోజు టీపీ ఫ్లోర్ మీద జనం ముందుకు తీసుకొస్తున్న అంశాలు. And at the same time మరి కాసేపట్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీడియాతో మాట్లాడబోతున్నారు. ఈ అంశాలన్నిటికి సంబంధించి పొలిటికల్ Analyst Ks Prasad గారు సమగ్రంగా విశ్లేషణ అందిస్తారు. మనతో ఉన్నారు. నమస్తే ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
నిన్నటి డెవలప్మెంట్స్ అండి, ఈ రపారపా ప్లకార్డులు ఏంటండి?
అంటే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను సార్. రపారపా ప్లకార్డులు అవన్నీ పెట్టడం ఖచ్చితంగా not acceptable. కానీ వాళ్ళు వీళ్ళు ఒకే పద్ధతిలోనూ ఒకే దీంట్లోనూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక భావావేశాలకి, క్షణికావేశాలకి కార్యకర్తలు, ఎందుకంటే వాళ్ళు ఈ సినిమా ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఎఫెక్ట్తో ఏంటంటే జరుగుతున్న డెవలప్మెంట్స్లో అండ్ వాళ్ళు ఇన్స్టెంట్ రియాక్టివ్ మోడ్లో ఆ విధంగా ఫ్లెక్సీలు పెట్టారు. నేను వాటిని సమర్థించడం అన్నదానికన్నా సమర్థించలేము. రెండోది, మీరు ఒక నేను నిన్న కూడా మనం చర్చించాం, ఒక నెగిటివ్ నెరేషన్స్ని ప్రజల్లోకి పంపించి దాని మీద చర్చనీయాంశాలు చేయడం అంటే వ్యవస్థను కూడా మనం నమ్మలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామా?
నెగిటివ్ నెరేషన్ నేను స్ట్రైట్గా అడుగుతానండి.
ఒక్క నిమిషం, మీరు స్ట్రైట్గానే
కాదు, నేను స్ట్రైట్గా అడుగుతాను. పదిహేను వేల మంది అసాంఘిక శక్తుల్ని తనతో పాటు తీసుకెళ్ళటం అనేది నెగిటివ్ నెరేషన్ అండి?
సార్. గౌరవ మంత్రి, కేబినెట్ మంత్రి స్థాయిలో ఉన్న రామానాయుడు గారు నిన్న మీడియాతో ఒక చర్చా కార్యక్రమంలో మాట్లాడుతూ గౌరవ ఎస్పీ గారు ఏం చెప్పారు, ఒక కాన్వాయ్కి సంబంధం లేని వ్యాన్లో యాక్సిడెంట్ విషయాన్ని నెరేట్ చేసి చెప్తూ, ఇంకో అతను మీ దగ్గర వీడియో ఫుటేజ్లో మీ దగ్గర ఉంటే వేయండి, ఆ గౌరవ ఎస్పీ గారు ఏం చెప్పారు, అతను కాన్వాయ్ తగలలేదు, అతను కాన్వాయ్లో కాని వెహికల్ అని గౌరవ ఎస్పీ గారు చెప్పిన దాన్ని వాళ్ళు ఎలా నెగిటివ్ నెరేషన్స్లో తీసుకెళ్తారో చూడండి. రెండోది, ఆయన కాన్వాయ్ వెళ్ళిపోయిన తర్వాత ర్యాలీలో పాల్గొన్నాడు, అస్వస్థతకు గురై ఆ షాప్ దగ్గర కూలబడిపోయి చనిపోతే కూడా ఆ రెండు ప్రాణాలు జగన్మోహన్ రెడ్డి గారికి అటాక్ చేస్తూ అంటిస్తూ మాట్లాడడం ఎంతవరకు సమంజసం? రెండోది
ఒకసారి మీరు అన్నారు కదా ఎస్పీ గారు ఏం మాట్లాడారు చూద్దాం ఒకసారి.
ఒకసారి వినండి సార్, ఎస్పీ గారు ఏమన్నారు చెప్పండి ఒకసారి.
ఒకసారి ఆయన ఏం మాట్లాడారు?
ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు డిస్ట్రిక్ట్ లో. దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎండ్ రూట్ లో ప్రజలు ఉన్నారు. అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది. యాడ్ అయినప్పుడు మనం ఏటుకూరు రోడ్డు దగ్గర, అంటే మన ఆంజనేయ బొమ్మ ఉంటాయి, అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది. దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి, లింగలాయపాలెం విలేజ్ లింగలాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్ లో ఉన్న వ్యక్తి ఆ యాక్సిడెంట్ లో ఆ చనిపోవడం జరిగింది. అక్కడ జరిగినది ఏంటంటే A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్.
రైట్ రైట్ అండి, అది కాన్వాయ్, మీరు అన్నది కరెక్ట్, కాన్వాయ్లో
దాంట్లో
ఇది ఇది రెండో రెండోది చూడండి సార్.
భాగం కాదండి.
ఇది నేను ఒకసారి బాబు ఒకసారి జూమ్ చేయమ్మా.
ఇంకా అంటే ఎస్పీ గారు మాట్లాడింది అయితే అది. ఇంకోటి ఏంటి మీరు మీ మీ
రెండో చావు
ఉమ్. ఏంటి?
తర్వాత అతన్ని వాళ్ళ ఫ్రెండ్సే ఆటోలో తీసుకెళ్లారు హాస్పిటల్కి, అక్కడ చనిపోయాడు.
ఆ. ఉమ్.
ఈ రెండు అతనికి ఆపాదించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అంటే నేను అంటుంది పోయిన ప్రాణాలు ఎవరు తిరిగి రాలేరు. యాక్సిడెంటల్ డెత్ని ఒక అతను సఫికేషన్కో లేకపోతే what ever the reasons, ఇప్పుడు నాకు ఆరోగ్య సమస్యలు ఉండి నేను ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పొరపాటున నాకు ప్రాణానికి హాని జరిగింది అనుకోండి సార్, అది ఎవరినో ఆపాదించుకుంటే ఎట్లా?
ఉమ్.
ఇప్పుడు కాన్వాయ్ కాని దాన్ని కూడా గౌరవ ఎస్పీ గారు చెప్పిన దాన్ని కూడా మనం మనకు నచ్చినట్టుగా అన్వయించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అట్లాగే ఈ ప్లకార్డుల విషయంలో కూడా భావావేశాలకు గురైన కొంతమంది కార్యకర్తలు వాళ్ళు అనుగుణంగా వాళ్ళు ఈ రీసెంట్గా పుష్ప సినిమా హిట్ అయిన కారణంగా వాళ్ళు ఆ విధంగా మాట్లాడుకున్నారు సార్.
ఉమ్.
వీళ్ళు ఏమైనా